అవునా?
యాహ్! అయిపోయింది ఆల్‌మోస్ట్.
సరే, ఫస్ట్ నాకు చూపించకన్నా వాళ్ళకి చూపించండి, నేను కళ్ళు మూసుకుంటా.
ఓకే. ఓకే.
అయిందో చూపించారా? నేను చూడొచ్చా?
Just yeah!
ఏ నైస్, చాలా బాగుంది.
Thank you.
ఇక్కడ కూడా మనం బొద్దుగానే ఉన్నాం, కొంచెం సన్నగా ఉంటే బాగుండు.
<laughs>
బట్ సో క్యూట్ అబ్బా. అంటే లైక్ దాన్ని ఏమంటారు, డీటెయిలింగ్.
Yeah! Yeah!
Detailing చాలా బాగుంది.
Yeah!
Twins detailing చాలా బాగుంది. Thank you so much Vijay.
Thank you.
నా ఫస్ట్ స్కెచ్ ఇది.
Wow! Thank you.
Thank you, thank you so much. చాలా బాగుంది. సో దీంతోనే కెరియర్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా? What you want to do?
లేదండి. నేను వర్క్ ఫ్రమ్ జాబ్ చేస్తున్నాను ప్రెజెంట్. సో, ఇది రీసెంట్‌గానే 8 మంత్స్ బ్యాక్ నుంచి నాకీ వచ్చింది. సో, ఈ కెరియర్ అనేది కొత్తగా ఉంది. సో, మేబీ ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి కంటిన్యూ చేయొచ్చు. నో ప్రాబ్లమ్ ఇది. సో, తర్వాత ఏది అనేది ఒకటి వస్తుంది ఒకరోజు. ఏదో ఒకటే చూజ్ చేసుకోవాల్సొస్తది. ఆ రోజుకి నేను మంచి పొజిషన్‌లో ఉండి డ్రాయింగ్ మీద మంచి కెరియర్ వస్తది. ఏదైనా ఎర్న్ చేయొచ్చు అన్న రోజు నేను ఇదే చూజ్ చేసుకుంటాను ఖచ్చితంగా. ఎందుకంటే మనం ప్రూవ్ చేసుకోవాలి, పేరెంట్స్‌కి చెప్పుకోవాలి. సో, వాళ్ళని ఒప్పించుకోవాలి ఫస్ట్. నొప్పించకుండా ఒప్పించుకుంటే మనం ఇదే కెరియర్ చూజ్ చేసుకోవచ్చు.
అమ్మా నాన్న పిక్స్ ఎప్పుడైనా స్కెచ్ వేసి ఇచ్చారా ఇప్పటి వరకు?
దానికి ఒక ప్లాన్ ఉంది. సో, అలా ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి కొంచెం టైం పడతది.
ఓకే.
ఒక పెద్ద షీట్ తీసుకొని మొత్తం ఫ్యామిలీ అంతా మంచిగా డ్రా చేయాలనేసి ఉన్నాను. ఒక టైం వస్తది. సో, డ్రా చేస్తా.
సో మా <clears throat> జూనియర్ RGV అంట మిమ్మల్ని ఈ రోజు నుంచి, ఓకేనా?
<laughs> నాకు చాలా ఇంగా అది ఆస్కార్ కంటే పెద్ద అవార్డ్.
Okay done. So junior RGV గారికి లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
<clears throat> లవ్ స్టోరీ అంటే చిన్నప్పుడుండే ఫిఫ్త్ క్లాస్‌లోనే.
ఎవరు, ఇంగ్లీష్ టీచరా?
కాదు.
మరి
కాదండి. క్లాస్‌లోనే ఉండే. ఇంకా తర్వాత ఇంకెప్పుడు నాకు లవ్ కలగలేదు. అప్పుడు అనిపించేదన్నమాట. స్కూల్ లైఫ్, కాలేజ్ లైఫ్ వచ్చింది అనిపించింది. నాకు ఆ ఏజ్‌లోనే అంత ట్రూ లవ్ ఉండిందా? హార్ట్ ఎళ్ళిపోయిందా నా నుంచి ఇచ్చేసానా? ఇంకా అనే ఒకటుంది. ఎప్పుడు అనుకునేవాడినన్నమాట.
సినిమాల్లోనే చూసేదాన్ని, ఫస్ట్ టైం ఈయనలో చూస్తున్నా. ఫిఫ్త్ క్లాస్ లో లవ్ స్టోరీ అంట.
నిజంగా జస్ట్
పేరేంటి సార్?
చెప్పకూడదు. ఎందుకంటే మా లోకల్‌లోనే కాబట్టి స్కూలు.
పెళ్ళైపోయిందా పిల్లకి?
నో, ఇంకా అవ్వలేదు.
చెప్పారా కనీసం మీ లవ్ మ్యాటర్?
నో. నో. నో.
చెప్పాలి కదా.
వద్దు, అది అలాగే బావుంటదనేసి.
RGV గారు పెళ్ళైపోతే ఆ పిల్లకి ఏంటి పరిస్థితి?
అలా ఏం కాదు. నేను పెళ్లి చేసుకోవాలనేం కాదు. ఆ లవ్ అంతే. తను అప్పట్లోనే కేర్ చూపించేది చాలా. నాకే ఆ!
ఫిఫ్త్ క్లాస్లో
యాహ్! అప్పుడే. స్పెషల్‌గా నన్నే ట్రీట్ చేసేది. సో, నా సైడ్ నుంచి లవ్ ఉండిండొచ్చు. తన సైడ్ జస్ట్ కేర్ ఉండొచ్చు.
5వ తరగతికే మీకు అమ్మాయి చూపించే స్పెషల్ కేర్ అండ్ లవ్ తెలుసుకున్నారు అంటే ఇప్పుడు వేరే లెవెల్ అసలు.
నిజమే. <chuckles> తెలిసిపోద్ది. ఇప్పుడేంటంటే మనకు అంత ట్రాన్స్‌పరెంట్ అన్నమాట. అంత కేరింగ్ కనిపించదు ఈ జనరేషన్ ఇప్పుడు. ఈ టైంలో అమ్మాయిలలో కనిపించదు.
సో మనలో మనమాట, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడో చెప్తారా if you don't mind? Year చెప్పండి.
Yeah!
Nation wants to know year.
Nation ఏం లేదక్కడ.
ఏం లేదా ఇయర్లో కదా, చెప్పండి చెప్పండి.
చెప్తాను. చెప్తాను. దాంతో ఏముంది 9 999.
999.
హ్మ్.
ఓ సూపర్, పర్లే 2K kid అవ్వాల్సింది, చాలా ఫాస్ట్ గా ఉన్నారు.
జస్ట్ జస్ట్ మిస్ అయింది 2కేకి 1 year.
ఎస్, 2K Kid అయిపోవాల్సింది.
యాహ్!
సిబ్లింగ్స్ ఉన్నారా? అక్క చెల్లి?
ఆ! అన్నున్నారు. సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది.
సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది.
యాహ్!
అన్న.
యాహ్!
సో ఈ డ్రాయింగ్స్, ఈ స్కెచెస్ జనరల్ గా మన ఇండస్ట్రీ అంటే like director, cinematographer, dancer, hero, heroines, ఇలా ఆర్ట్ ఇలాంటివన్నీ వేస్తామంటే ఫ్యామిలీస్ చాలా తక్కువ సపోర్ట్ చేస్తారు.
హ్మ్. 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 యెస్.
సో మీ ఫ్యామిలీలో ఎలాగా?
నాకే కాదు, డ్రాయింగ్‌కి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచొచ్చి డ్రాయింగ్ కెరియర్‌గా చూజ్ చేసుకుంటా అంటే ఎవ్వరు ఎవరికీ సపోర్ట్ చేయరు. ఏ పేరెంట్ సపోర్ట్ చేయరు. ఎలాగా రేపు నీ పొద్దున ఫ్యామిలీని చూసుకుంటావు ఈ డ్రాయింగ్‌తో. దీనికి లైఫ్ లేదు ఫస్ట్ అని ఒక థాట్ ఉంది సమాజంలో. సో, ఎవరు సపోర్ట్ చేయరు. సో, మనమేం చేయాలంటే మనం ప్రూవ్ చేయాలి. దీంతో నేను ఎర్న్ చేయగలను, దీంతో నేను నిలబడగలను. ఒక క్రియేటివిటీగా నేనిప్పుడు చేస్తున్నా. చాలా క్రియేటివ్‌గా చేస్తాను కొన్ని రీల్స్. నేను సాంగ్ చేయడం. ఆ! కొంచెం ఇలా చేస్తాను. సో, డిఫరెంట్‌గా చేసి దాన్ని మనం జనాల్లోకి తీసుకెళ్ళి ఒక సక్సెస్ చూపిస్తే ఎందుకు ఒప్పుకోరు ఒకరోజు.
షూర్.
యాహ్!
నాకు అదే అర్థం కాదు పాపం, అంటే లైక్ పిల్లలు ఏది చూస్ చేసుకున్నా దాంట్లో కెరియర్ లేదంటారు.
యెస్.
మా డాన్స్ చూస్ చేసుకుంటే కెరియర్ లేదంటారు, డైరెక్టర్ అంటే కెరియర్ లేదంటారు.
ఉండదు. క్రికెట్ ఈవెన్ క్రికెట్ గేమ్ సైడ్ ఎళ్దామన్నా నో, అస్సలు ఒప్పుకోరు. ఇది యెస్.
మళ్ళీ చూసుకుంటే చాలా బయోపిక్లు వస్తున్నాయి, <laughs> చాలా మంది సక్సెస్ అవుతున్నారు.
ఆ! వాళ్ళు అక్కడి నుంచే వచ్చుంటారు. ఇప్పుడు 'విరాట్ కోహ్లీ', 'రొనాల్డో' కింద నుంచే వచ్చుంటారు. కానీ మనల్ని కింద నుంచి మన పేరెంట్స్ అంటే భయమండి ఒకటి.
ట్రూ.
సమాజంలో నీ కొడుకు ఏమైపోయాడో నువ్వు చూసుకోకుంటే ఎలా అని ఒకరు క్వెషన్ చేస్తారేమో అని వాళ్ళకి భయం. సో, వాళ్ళని ఒక ప్లేస్‌లో మనం ఉంచాలి. మనం ఉండంగానే ఉంచాలి అన్న ఒక కేరింగ్‌తో వాళ్ళు రాంగ్ స్టెప్ వేయనీయరు. రాంగ్ స్టెప్ కాదది. మన ఇస్తే మనం ఇంకా ప్రూవ్ చేసుకొని పై స్టేజ్‌కెళ్తాం. ఎందుకంటే మన ఫేవరెట్ కదా అది. సో, వాళ్ళేంటంటే పేరెంట్స్ సమాజంతో కంపేర్ చేసుకుంటాడు. వాళ్ళ కొరకు జాబ్ చేస్తున్నారు కాబట్టి నువ్వు చేయాల్సిందే.
ఓకే.
వాడు యాహ్!
ఈ జూనియర్ RGV, సీనియర్ RGVని కలిసారా?
లేదండి. కలవాలి అనుకుంటున్నాను. చాలా డ్రీమ్ ఉంది.
ఎప్పుడైనా వేసారా పెయింటింగ్? వేసారా అయింది?
ఏసాను. ఉంది. ఒక రీల్ కూడా పోస్ట్ చేశాను.
ఓకే. సో ఒకవేళ మీకు అవకాశం వస్తే ఆయనకి స్పెషల్గా you want to gift him, ఆయన డ్రాయింగే కాదు, సంథింగ్ యూనిక్గా క్రియేట్ చేసి ఆయనకు ఒక పెయింటింగ్, ఒక స్కెచ్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఏమిస్తారు?
యాహ్! హ్మ్. యాహ్! yeah! హ్మ్. అదే చాలా సార్లు చెప్పాను. నేనిది నా బ్లడ్‌తో ఆయనకు బ్లడ్ ఆర్ట్ ఏసి డ్రా చేసి ఇస్తాను.
ఏందయ్యా బ్లడ్ రిలేషన్ క్రియేట్ చేసుకుందామనా ఏంటి?
యెస్. నా బ్లడ్ అణు అణువులో ఆయనున్నారు. ఇప్పుడు మార్క్ my words, ఇప్పుడు మీకు ఆర్‌జీవి హ్యూమనైజర్ లాగా, పిచ్చోల్లాగా, సైకోలాగా అనిపించొచ్చు. 100 ఇయర్స్ తర్వాత ఆర్‌జీవి దేవుడవుతాడు ఇండియాలో. ఖచ్చితంగా ఇది రికార్డ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మీకు కాదు. నెక్స్ట్ అప్పుడు 20s generation ఉంటది కదా! ఏజ్ 20s అప్పుడు వాళ్ళు థింక్ చేస్తారు. ఇంత మేధావి అప్పుడు ఆ గొర్రెలున్న టైంలో ఎలా పుట్టాడు? ఎలా తన స్వేచ్ఛను తీసుకున్నారు?
It's a big statement.
Yes, నేను ఇస్తాను. ఈ గొర్రెలనే అంటాను. ఆర్‌జీవి ఫాలో చేయని ప్రతి వాళ్ళు గొర్రెలే. ఎందుకంటే ఒక సిస్టమ్ పెట్టుకున్నారు కదండీ మీరు. ఒక లైన్ పెట్టుకొని దాటకుండా అదే కదా! బ్రతకాలి, 10th చదవాలి, జాబ్ చేయాలి, పెళ్లి చేసుకోవాలి, పోవాలి. మీరేం చేస్తున్నారు?
RGV తన లైఫ్ లో అదే చేశారు కదా.
నో.
ఇప్పుడు
ఒక టైంలో చేసి ఉండొచ్చు. ఇప్పుడు నేను అదే చెప్తాను.
ఒక టైంలో ఆయన ఎందుకు చేశారు?
యాహ్! జ్ఞానం అది ఇంపార్టెంట్. ఇప్పుడు నాకొచ్చిందా? నాకొచ్చిందా? ఎప్పుడొచ్చింది? 2017లో. నాకు ఏజ్ 17లోనే వచ్చింది. ఆయనకు ఒక టైంలో వస్తది. ఏం నాకు 12thలో ఎందుకు అటు రావచ్చు కదా! సో, ఆయనకు ఒక టైంలో వచ్చింది జ్ఞానం అనేది. ఆయన తిరిగారు, చూసారు.
సో అంటే like your point of view ఆయన కూడా ఒకప్పుడు గొర్రె.
యెస్. మ్యారేజ్ చేసుకున్నారు కదా! చేసుకున్నారు. ఆ రిలేషన్‌లోకి వెళ్ళిపోయారు.
You don't want to get marry?
Yeah! No.
పెళ్లి చేసుకోరు.
No. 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 No marriage అండి.
But what about you?
ఇది ఆర్‌జీవి అంటే ఫాలో అవుతున్నానని కాదు. ఇది నాకు ఇష్టం. మ్యారేజ్ లేకుండా ఒక ఫ్రీగా బతకాలి అనేసి. ఓకే.
మరి మీరు ఇష్టపడ్డ అమ్మాయి సంగతి ఏంటి?
అందుకే కదా చెప్పాను మ్యారేజ్ ఏం లేదు. నేను ప్రేమిస్తుంటాను అంతే. ఎక్కడున్నా ప్రేమిస్తుంటాను.
ఓకే. ఆర్జీవి గారు ఏం చేశారండి మీరు? మొత్తం అబ్బాయి మారిపోయాడు అసలు, మొత్తం అందరినీ ఏవేవో.
అలా కాదండి.
ఓకే.
ఇప్పుడు నేనేం ఆర్‌జీవి లాగా ఇప్పుడు ఆర్‌జీవి అన్నారని చెప్పేసి ఆర్‌జీవి లాగా పబ్స్‌కెళ్ళడం, ఏదో అమ్మాయిలతో డాన్స్ చేయడం.